పదక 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 పదక.
లైన్ లైన్ మీ దగ్గరకు వస్తారు. లైన్ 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 అన్న, లైన్ అమ్మా, లైన్ అమ్మా, లైన్ అమ్మా,
ನೋಡಿ.
లైన్ లైన్ అన్న,
ಏಯ್.
ఏ లైన్ అన్న, లైన్ అమ్మా, లైన్ అమ్మా, లైన్ అమ్మా, వస్తున్నారు.
ఏర్పడిన తర్వాత ఏదైతే గత ప్రభుత్వం హయాంలో మంజూరు చేయబడినటువంటి కిట్స్ ఏదైతే ఉన్నాయో వీటిని రంగులు మార్చకుండా అదే రకంగా ముందుకు తీసుకోవాలా, ప్రజాధనం దుర్వినియోగం కాకూడదని చెప్పేసి ఆలోచనతో అదే స్థాయిలో పిల్లలకు కూడా ఇబ్బంది కలగకూడదు, అకాడమిక్ ఇయర్లో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి వాళ్ళ ఆస్తిని వాళ్ళ దగ్గరికి చేర్చాలనే ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి కదిరిలో నిర్వహిస్తున్నటువంటి బాలికల ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పెద్దలు మా బాల్యమిత్రులు ప్రధాన ఉపాధ్యాయులు చలం గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మండల విద్యాశాఖ అధికారి గారికి, ఇంకొక ఎంఈఓ టూ ఇప్పుడు కొత్తగా వచ్చినాయి మామూలుగా ఎంఈఓ వన్ ఎంఈఓ టూలని అంత ఒక ఆరు నెలలు ఇదేమో కదా మీకు వచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఎంఈఓ టూ గారికి ఎంఈఓ వన్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మాతోటి నాయకులకి, విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకి, ఈ పాఠశాల అధ్యాపక బృందానికి పేరు పేరున నమస్కారాలు. అదే రకంగా ఉన్నటువంటి మా బిడ్డలందరికీ కూడా అభినందనలు, శుభాభినందనలు. మొదటిగా ఈ స్కూల్కి వస్తే బాగా గర్వం ఉంది మా కదిరోలం అని చెప్పుకునే, ఎందుకంటే ఆల్ the credentials, స్టేట్లో థర్డ్, జిల్లాలో టాపు, స్ట్రెంగ్త్లో టాపు, రిజల్ట్స్లో టాపు, టౌన్లో first. All these are reflecting the efficiency of the faculty. అధ్యాపక బృందం యొక్క శక్తి సామర్థ్యాలకు వాళ్ళ కమిట్మెంట్కి ఇది దర్పణం పడుతుందని చెప్పేసి మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. మామూలుగా గురువు అనేవాళ్ళు లేదంటే స్కూల్స్ అనే ప్లేస్ కానీ విద్యాలయాలు కానీ భవిష్యత్తులో పౌరుల్ని తీర్చిదిద్దేటువంటి కేంద్రాలుగా ఉంటాయి. మామూలుగా మీరు అధ్యాపకులు ఏ రకంగా వాళ్ళని గ్రూమ్ చేసి ఏ రకంగా వాళ్ళని నర్చర్ చేసి సొసైటీలోకి వదిలితే అంత మంచి హెల్దీ సొసైటీ తయారవుతుంది. And these are the wealth of the nation. ఈ జాతి యొక్క సంపద పిల్లలు. భవిష్యత్తులో వాళ్ళు ఏమవుతారో ఒక స్థాయికి, ఉన్నత స్థాయికి ఎదిగి మాలాంటి వాళ్ళకు కూడా దిశానిర్దేశం చేసేంత స్థాయికి కూడా ఎదగచ్చు ఉన్నట్టే, మేము ఉన్నట్టే కూడా. కాబట్టి మీకు ఆపర్చునిటీ ఉంది బాగా పిల్లలకి. ఈ ఆపర్చునిటీని don't lose the opportunity పిల్లలకి చెప్పేది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి తరం ఆలోచన చేయాల్సినటువంటి వేదిక మారింది. మా తరంలో ఆలోచన విధానం ఎట్లుందంటే చలం చాలా కంఫర్టబుల్గా ఉన్నాడు అనుకుంటాడు. చలం అంటే మీ ప్రధాన ఉపాధ్యాయుడు, ఎందుకంటే ఉద్యోగం వచ్చింది, ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది కాబట్టి. But nowadays the things have change. Economy మారింది, ఆర్థికమైనటువంటి అంశాలు మారినాయి, ప్రపంచం మారింది, ప్రపంచీకరణ జరిగింది. ప్రపంచం అనేది చిన్నది గ్లోబల్ విలేజ్ అయిపోయింది. నాలెడ్జ్ ఎకానమీ ప్రమోట్ అవుతుంది. నాలెడ్జ్ ఎకానమీ అంటే ఎంతమందికి తెలుసు చెప్పమ్మా పిల్లలు ఇక్కడ? ఎంతమందికి తెలుసమ్మా? అధ్యాపక బృందానికి ఎంతమందికి నాలెడ్జ్ ఎకానమీ తెలుసు చెప్పు? గడ్డం విసుక్కుంటే కాదప్పా. ఈ రోజుల్లో మామూలుగా పాతకాలంలో ఆర్య వైశ్యులు ఉండేవారు వ్యాపార రంగం నుంచి. అదే రకంగా ఈ వ్యాపారం అనేది ఆర్థికాభివృద్ధికి తోడ్పడేటువంటి అంశం. రైతులు ఉంటారు, పంటలు పండిస్తారు. ఇది ఒక రకమైనటువంటి agriculture economy. End of the day వ్యాపారం అనేది సమాజాన్ని నడిపించేటువంటి పద్ధతులు ఉంటాయి. ఎక్కడైతే ఆర్థికంగా స్థిరత్వం ఉంటుందో అక్కడ నాగరికత వస్తుంది. ఈ ఆర్థికం గురించి పిల్లలకి ఎందుకు చెప్తానంటే మీరు ఆలోచించే విధానంలో మార్పు రావాలి. బహుశా నేను ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్, ఇంజనీరింగ్ అయిన తర్వాత ఎంటెక్ చేసిన, కానీ వదిలేసిన దాన్ని. దానికి ఒక కారణం ఉందిలేమ్మా, అది వేరే కారణము. మీరు చదువుకున్న తర్వాత మిమ్మల్ని గైడ్ చేసే అంశంలో వీళ్ళ మీ మీ అధ్యాపక బృందాన్ని ఐక్యూ లెవెల్ ఏదైతే ఉంటుందో దానికి మ్యాచ్ అయ్యే విధంగానే మీరు ఆలోచన చేస్తూ ఉంటారు. మీరు ఒక యూనివర్సిటీ లెవెల్కి పోయిన తర్వాత తరు తదుపరి you learn on your own, మీకు మీరుగా నేర్చుకుంటారు, ఎక్స్ప్లోర్ చేస్తారు ఐడియాస్, ఇన్నోవేటివ్గా థింక్ చేయగలుగుతారు, ప్రయోగాత్మకంగా వినూత్నంగా ఆలోచన చేయగలుగుతారు. ఎవరైతే వినూత్నంగా ప్రయోగాత్మకంగా ఆలోచన చేయగలుగుతున్నారో ఈ సమకాలీనటువంటి పరిస్థితుల్లో, ఆర్థిక పరిస్థితుల్లో వాళ్ళు చాలా సక్సెస్ఫుల్ పర్సనాలిటీగా తయారవుతున్నారు. Whether it is in politics or the business or education or a scientist or a professional, ఎక్కడైనా కూడా కావచ్చు.
ఎందుకంటే సమాజానికి ఎప్పటికప్పుడు కొత్తదనం కానీ అవసరాలు కానీ మారుతూ వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మేధా సంపత్తి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తూ ఉంది. ఇవన్నీ కలిసి ప్రమోట్ చేయగలిగినటువంటి ఆలోచన విధానమే ఇప్పుడు ఎకానమీని శాసిస్తూ ఉంది. మామూలుగా కందిబ్యాళ్ళు అమ్ముకుంటేనో, బట్టలు అమ్ముకుంటేనో, లేదంటే చెప్పులు అమ్ముకుంటేనో వచ్చే ఆదాయ వనరులు అనేది చాలా చిన్న స్థాయి ఆలోచనలకే పరిమితమవుతోంది ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో. If you have to grow big, పెద్దగా ఎదగాలంటే, పెద్దగా ఆలోచన చేయగలగంటే వినూత్నంగా ఆలోచన చేయాలా. వినూత్నం అంటే ఏదో తప్పుడు ఆలోచనలు కాదు, పాజిటివ్ థింకింగ్, మంచి చేయాలనే ఆలోచన, మనల్ని మనము మొదటి స్థానంలో నిలబెట్టుకోవాలనే ఆలోచన. పది మంది ఉన్నా కూడా పది మందిలో మొదటి స్థానంలో మనం ఉండాలనే పట్టుదల, సంకల్పం అనేది మీకు డ్రైవింగ్ ఫోర్స్గా ఉండాలని ఈ బిడ్డలకు ఈ సందర్భంగా తెలియజేస్తాను.
S Humera. Next Madiha.
ఈ పాప ఒక్కతే మోసేటట్టుంది.
Sir, ఇప్పుడు చిరు సత్కారం సార్.
చూడరా ఎన్నేళ్ళ ఫోటో నాది.